Madam నా అంత పక్క పోండి అన్నా, ఆడే ఆడే అక్కడే కొట్టండి.
నా చేతిలో పెట్టుకోమా. అబ్బా
ఆయన గంప ఎందుకు ఆడపెట్టి
ఎందుకు గంపలో వేసుకుంటా? వెనకాల పో. రాసమ్మా.
రే నువ్వు తీరే లోకా కొట్టే.
మా శ్రీనివాస
ఓ కొట్టండి మనోళ్ళు, ఓ కొట్టండి అంతా.
ఓ ఇటు వంగు పో, సరం పో.
ఓం నమో నారాయణ. ఈరోజు nandamuri balakrishna గారి 64వ జన్మదినం సందర్భంగా ప్రతి ఏడాది మేము తిరుమలలో చేస్తున్నటువంటి కార్యక్రమంగా ఈరోజు కూడా ఆయనకి పుట్టినరోజు సందర్భంగా 664 కొబ్బరికాయలు కొట్టి కర్పూరం హారతి ఇచ్చి బేడి ఆంజనేయ స్వామి వారికి అర్చనలు చేయించి ఆయన ఆయుర ఆరోగ్యాలతో సుఖశాంతులతో ఉండాలని, అదేవిధంగా ఈ తెలుగు రాష్ట్ర తెలుగు ప్రజలందరికీ కూడా ఆయనకి ఎన్నో సేవలు అందిస్తున్నారు కాబట్టి ఆయనకి మంచి భవిష్యత్తు, అలాగే మంచి ఆరోగ్యం ప్రసాదించి ఆయనకి నిండు నూరేళ్ళు ఉండే విధంగా తెలుగు ప్రజలందరినీ కూడా ఆదరించే భవిష్యత్తు ఆయనకు ప్రసాదించాలని ఆ వెంకటేశ్వర స్వామిని కలియుగ దైవుడైన వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తూ కోరుకుంటున్నాం.